ఎన్టీ రామారావు గారిని ఏ సంవత్సరం కలిశారు?
ఎన్టీ రామారావు గారిని 63 అనుకుంటా.
ఫస్ట్ టైము కలిసింది మీ తాతగారు కలిసింది 63.
తర్వాత 81లో ఆయన జీవిత చరిత్ర రాయమని అడిగినప్పుడు,
అది 81.
ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఆయన ఫోన్ చేశారు.
ఓకే.
ఫోన్ చేసి, నేను అన్ని క్యారెక్టర్స్ వేశాను కానీ యుధిష్ఠిరుడి పాత్ర వేయలేదు ధర్మరాజుది, అది వేద్దామని ఉంది, తమరు రాస్తారా అని. అంటే రాస్తానని చెప్పా, కానీ ఎందుకో రాయలేకపోయా. అప్పుడు తాతయ్య మీద నేను కర్మయోగి పుస్తకం రాశా. ఆ పుస్తకం ఆయన తీసుకుని కళ్ళకద్దుకున్నారనమాట.
ఇచ్చారు, రామారావు గారికి ఇచ్చారు అది. ఆహా, ఇది కర్మయోగి పుస్తకం, మీ తాతయ్య గారి గురించి రాసిన బుక్.
తాతయ్య మీద రాసింది.
సినిమాల పరంగా ఏఎన్ఆర్ గారు ఒక NTR రెండు కళ్ళు అంటాం. ఆ పోటీ మీద ఏఎన్ఆర్ మీ అన్నయ్య ఏమనేవాడు మీతో? సినిమాల పరంగా పోటీ మీద ఏమనేవాళ్ళు?
పోటీ అంటే ఇద్దరికీ తెలుసు, కళామ తల్లికి రెండు కళ్ళని ఇద్దరికీ తెలుసు. తెలిసిన ఎప్పుడు ఒకరినొకళ్ళు పాజిటివ్గానే అనుకుంటారు. అంటే ఒకసారి వదినంది, ఏమండి పౌరాణిక చిత్రాలు ఆయనతో మీరు వెయ్యొద్దండి. ఎందుకన్నపూర్ణాను, ఎందుకంటే ఆయన టోన్ కానీ ఆయన అందులో ఇమిడిపోతారు అంటే ఓకే ఓకే అన్నపూర్ణాను అంతే తప్ప అన్నయ్య నెగటివ్గా అనుకోలేదు.
ఓకే
కానీ ఎప్పుడు అందరూ పబ్లిక్గానే చెప్తాడు అన్నయ్య. ఆయనలో నాకు పర్సనాలిటీ లేదు, గొంతు లేదు, కానీ భావ గంభీరత లేదు. అయినా లేదు కాబట్టే నేను అది చిన్నప్పటి నుంచి కూడా అది దాటి వెళ్ళాలి అని ఆ స్థితికి చేరుకోవాలని చిన్నప్పటి నుంచి తపన పడి తపన పడ్డాను తప్ప ఆయన మీద ఈర్ష్యతో కానీ అసూయతో కానీ ద్వేషంతో కానీ ఎప్పుడు ఎప్పుడు నేను ఫీల్ అవ్వలేదు. ఆయనతో సమానంగా ఉండాలనుకున్నాను. అంటే దాంట్లోనే నా ప్రేమంతా తెలుస్తుంది అని అన్నయ్య ఎప్పుడు అనేవాడు అనమాట.
ఓకే ఓకే.
అంటే ఇప్పుడు రామారావు గారు కూడా అంతే. అంటే మా బ్రదర్ నిజంగా అందరూ అనుకుంటారు ఆయన అది ఆధ్యాత్మిక మనిషి కాదని, అయినా కూడా అన్ని భక్తి పాత్రలో వేశారు. ఆ విప్రనారాయణుడు కానీ, మహాకవి కాళిదాసు కానీ, జయదేవ్ కానీ అవన్నీ చూస్తుంటే వింటుంటే నాకు ఎంతో అనిపిస్తుంది, నిజంగా కారణజన్ముడు మా బ్రదర్ అనిపిస్తుంది అని రామారావు గారు కూడా అన్నయ్యని ఎంతో మెచ్చుకునేవాడు అనమాట. ఇద్దరూ ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు లోపల లోపల అభిమానించుకుంటారు, ప్రేమించుకుంటారు. ఒకళ్ళలో లేని లోపాలు ఆ లోపాలు తనలో ఉండకూడదని అది అధిగమించి ఒకే లెవెల్లో ఉంటూ కళామ తల్లికి రెండు కళ్ళే వెలిసి చిత్రరంగంలో ఎవ్వరు అది అధిగమించని స్థితిని వాళ్ళు అధిగమించారంటే నిజంగా వాళ్ళు గ్రేట్, గ్రేట్, గ్రేట్ అండి. తర్వాత వాళ్ళతో వాళ్ళిద్దరిలో ఉన్న ప్రాణం ఘంటసాల.
అవును.
ఘంటసాల అవటానికి మామయ్య అవుతాడు నాకు.
మీకా?
కానీ ఇద్దరిలో అంటే వాళ్ళింత ఇదిగా ఉన్నారంటే మా ఘంటసాల మావయ్య కూడా ఒక ముఖ్యమైన ముఖ్యమైన పాత్రధారి.
అవును. NTR గారివి పౌరాణిక సినిమాలు చూసారా? ఆ పాత్రలు, కృష్ణ పాత్ర పోషణ కానీ ఆ పాత్రల గురించి చెప్పండి ఒకసారి.
అంటే చెప్పడానికంటే ఆయన పౌరాణికాలు వేస్తే ఇంకా చెప్పేది లేదు. కృష్ణుడంటే కృష్ణుడే, రాముడంటే రాముడే, ఇంకా రావణాసురుడు అంటే రావణాసురుడే. ఇంకా ఒక రావణాసురుడి పాత్రలో ఉంటూ కూడా, ఒక విలన్ పాత్రలో ఉంటూ కూడా వాళ్ళ ఔన్నత్యాన్ని పైకి చాటే మహానటుడు అనమాట ఆయన. ఇంకా మామూలుగా ఆయన కనుక ఉన్నట్టయితే ఒక ఒక గుడి కట్టించుకునేవాళ్ళు ఆయనకి, రాముడిగా కృష్ణుడిగా.
అవును.
ఇప్పుడు రాముడు కృష్ణుడు అంటే ఆయనే కనిపిస్తారు అందరికీ.
అవును. కాదు, రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి రాజకీయాల్లోకి వచ్చారు కదా, ఇప్పుడు మీ అన్నయ్య ఏమన్నారు?
అంటే రామారావు గారు అప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అడిగాడు, బ్రదర్ తమరు కూడా రాజకీయాల్లో జాయిన్ అవ్వకూడదా అంటే అన్నయ్య అన్నాడు, వద్దు బ్రదర్, ఒక ఎదుటి మనకి ఇప్పుడు అందరూ కూడా మన దగ్గరికి వచ్చేవాళ్ళే కదా ఇప్పుడు రాజకీయ నాయకులు అందరూ కూడా, కానీ మనం మనకంత సరిపోదనుకుంటాను, ఎందుకంటే యాక్షన్ చేయలేము, అది మొహం మీద మాట్లాడతాం మనం, మనకి రాజకీయాలు తెలియవు, రాజకీయాలుగా మొహం మీద కొట్టినట్టు మనం మాట్లాడలేము, వద్దు బ్రదర్ అన్నాడు అన్నయ్య.
ఆహా.
అంటే రామారావు గారు అన్నాడు, ఏమో ఏంటో బ్రదర్ నాకు వెళ్ళాలనిపిస్తుంది అంటే అన్నయ్యకు వెళ్ళలేదు.
ఓకే.
ఇద్దరికి డిస్కషన్ జరిగింది.